Vizianagaram జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. కంటోన్మెంట్ పరిధిలోని ద్వారకాపూడిలో కారులో చిక్కుకొని నలుగురు చిన్నారులు అయితే ఊపిరాడక చనిపోయారు. ఈ ఘటన స్థానికంగా సంచలనం సృష్టించింది. మనం చూసుకుంటే ద్వారకపూడి గ్రామానికి చెందిన నలుగురు చిన్నారులు అయితే ఆదివారం ఉదయం ఆడుకోవడానికైతే బయటకు వెళ్ళారు. ఆ తర్వాత సాయంత్రం అయినప్పటికీ కూడా పిల్లలు తిరిగి రాకపోవడంతో అయితే తల్లిదండ్రులు పిల్లల కోసం వెతకడం అయితే మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే స్థానిక మహిళా మండలి కార్యాలయం వద్ద అయితే ఆగి ఉన్న కారులో పిల్లలు ఉన్నట్లయితే తెలుసుకొని వెంటనే వెళ్ళి ఆ డోర్లు అయితే ఓపెన్ చేయగా అయితే నలుగురు కారులో చనిపోయి అయితే కనిపించారు. వీరంతా కూడా ఊపిరాడక చనిపోయినట్లయితే తెలుస్తుంది. దీంతో అయితే ఆ తల్లిదండ్రులు అయితే కన్నీరు మున్నీరయ్యారు. ఒకేసారి నలుగురు చిన్నారులు మృతి చెందడంతో అయితే ఆ ఊరిలో అయితే విషాదఛాయలను అలుముకునే మనం చూసుకోవచ్చు. అందులో ఇద్దరు చిన్నారులు కూడా అక్క చెల్లెలు. ఈ నేపథ్యంలో ఆ కుటుంబం అయితే రోధిస్తుంది. ఆ ఘటన చూసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా కన్నీరు పెట్టుకుంటున్నారు. ఇక మృతి చెందిన వారిలో ఉదయ్ 8 సంవత్సరాలు, చారుమతి 8 సంవత్సరాలు, చరిష్మా 6 సంవత్సరాలు, మనస్వి 4 సంవత్సరాలుగా అయితే గుర్తించారు. వీరిలో చారుమతి, చరిష్మా ఇద్దరు అక్క చెల్లెలని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఒకేసారి నలుగురు పిల్లలు చనిపోవడంతో అయితే ద్వారకపూడిలో అయితే విషాదఛాయలు నెలకొన్నాయి. సో మీరు కూడా కారు వాడుతున్న వారు ఎవరైనా కూడా కారు దిగగానే వెంటనే కారు లాగేయాలి. లేకపోతే పిల్లలు అందులోకి ఎక్కడం వల్ల, కారు లాకడం వల్ల ఊపిరాడక చనిపోయే ప్రమాదాలు కూడా ఉన్నాయి. దానికి ఉదాహరణ ఈ ఘటన. గతంలో కూడా మనం చూసాం, చాలామంది అంటే నిర్లక్ష్యంగా వ్యవహరించిన తల్లిదండ్రులు వారి కార్లలోనే పిల్లలు ఎక్కడం, అది లాక్ అవ్వడం, ఊపిరాడక పిల్లలు చనిపోవడం కూడా గతంలో ఘటనలు జరిగాయి. తాజాగా ఒకేసారి నలుగురు పిల్లలు చనిపోవడం కూడా స్థానికంగా కలకలం సృష్టించింది. ఎవరైనా కారు వాడేవారు ఎవరైనా కూడా కారు ఇంటికి తీసుకురాగానే పార్క్ చేసిన తర్వాత వెంటనే లాకేసుకోవాలి. లేకపోతే ఆ పిల్లలు అందులో వెళ్ళి ఆటోమేటిక్గా కారు లాక్ అవ్వడం, తర్వాత ఊపిరాడక చనిపోవడం అనే ఘటనలు జరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే కారు వాడుతున్న ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా నిపుణులు అయితే సూచిస్తున్నారు. ఇక మనం ఈ మొత్తం ఈ విషయం గురించి మాట్లాడుకున్నట్లయితే నలుగురు ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు అక్కచెల్లెలు చనిపోవడంతో అయితే వారి తల్లిదండ్రులు అయితే రోధిస్తున్నారు. వాళ్ళకి ఇద్దరు కూతుళ్ళు ఉన్న ఇద్దరు కూతురు చనిపోవడంతో అయితే వారు రోధిస్తున్న తీరు అక్కడి వారిని అయితే కలిచివేస్తుంది. సో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. కారు ఉన్నవారు ఆ లాక్ వేయడం మర్చిపోకండి. లాక్ వేయడం మర్చిపోయినట్లయితే మీ పిల్లలే కాదు, పక్క ఇంటి పిల్లలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందులోకి వచ్చి ఎక్కి కారు లాక్ అవుతే మాత్రం ఆ ఊపిరాడక చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా నిపుణులు సూచిస్తున్నారు.